ಹಾಯ್ ಹಲೋ ದೋಸ್ತು ಸಂದೀರ್ ಜಯಸೇವಾ ನೆಂಡು ನನ್ನ ವ್ಯವಲ್ ವಿಚಾರ ಬದಲಿತಕ್ಕೆ ಇದು ಮಹುಮಾನಾಗಿ ವಾಯ್ಬಲ್ ಮೈನ ದುರಾಡಿ ಇದು ಮಹಮೈನ ಮಾರ್ವ ಮನಕ್ಕೇ ಎದ್ದಿ ಖೂಬು ಲಾಗ್ ಶ್ರಮ ಅಂತೈತ ಸೊ ಎದ್ದಿ ಖೂಬು ಆಶ್ರಮ ಅಂತೈತೆ మా నాట ఇతకే మహర్నా విచర్కీవల్ చుడురు కాండిరు అని డగరే ఉండే ఏజ్ బార్ వాళ్ళ గిరే విచర్కి ఇతకే మొత్తకే సిం సారో సార్కు కాండికుని ఎదీతే తిరిగీవకనే చూడను వాడుతె ఈ మధ్యలో చుడుకుంగిరే హార్ట్ అటాక్ ఆశ్రమంతా ವೇಯ್ನ ಮಾರ್ಸರ ಮಂದಿ ವಡದೆಬ್ಬ ಲಾಗವಾಲು ಎದ್ದಿ ಲಗವಾಲು ಲಾಗವ ಮಂದರಿನೋ ಬದಲು ಕೊಸ್ಟಿಮಂತಿ ಸೊ ಅದೇ ಲಾಶಿ ಮರಟು ಊರ್ ಲಾಸ್ ಜಾಗ್ರತನಜ್ರೆ ಇದು ವೀಡಿಯೋ ಕೇಸರ ಆನೆ ಲಾಂಗ್ ಜರ್ನಿ ಸೊನ್ವಲಿ ದಾದಲಿರು ಬಾಯಿ ಗಿರೇ ಆ ಏತ ಬಾಟಲ್ ಮಾತ್ರ ಖಚಿತ ಬಂದನಾ ಆನೆ ಗ್ಲುಕೋಸ್ ಪೊಡಿ ಗಿರೇ ఇర జర్నీకి ఇవ ఇరు ఇరణి తను అంటే మళ్ళీ ముఖ్యంగా పోర్లు ఇరుక్కుని చుడు కాండ్రికుని మాత్రం బయట వీళ్ళ తిరిగేసి ఇవ్వ అని ఊరు ఊరుకును దడిమిత ఎరువాళ్ళు దడిమిత మండలు చూడన ఇదు బస్కే బాన్ మన తిన వాళ్ళు ఉడికి సెల్లేమాజ్ ఊరుకును కాండరుకును ఎదితే సొందసివాకి ఎదితే కరసవా కరసశీవాకనే సూడు వాళ్ళు బాధ్యత నా అట్టను రప్పు డవ్వుకున్న విచారకి వాళ్ళు ఒకేనా వస్తాం భార్యకే చూడటికి ఇది దురడి మా అమ్మనికే ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఇంతరు ఆ చూడత వచ్చేమో అంత ఉంటుంది అయితే దురడిమాయినాని మళ్ళీ ఉండే మున కొన్ని రోజుకున్నాగా ఉండే ఎదు ఎద్దీన్ వాళ్ళు కూరుసవాళ్ళము అంత కాబట్టి లాంగ్ జర్నీ కేవలరు ఊర్జరా